పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెం, ముదివర్తిపాలెం, పల్లిపాడు గ్రామాల్లో కలెక్టర్ ఓ ఆనంద్ పర్యటించి నడవలేని స్థితిలో ఉన్న వారికి, వృద్ధులకు పెన్షన్ అందజేశారు. తొలుత కుడితిపాలెం గ్రామంలో పులి సుమన్ అనారోగ్య నిమిత్తం మంచానికి పరిమితం కాగా కలెక్టరే స్వయంగా వెళ్లి సుమన్కు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందజేశారు. అనంతరం కలెక్టర్ ప్రజలతో మాట్లాడి పెన్షన్ను కరెక్టుగా అందుతున్నాయా లేదా అని తెలుసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఖచ్చితంగా పెన్షన్ అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సాయిలహరి, ఆర్ఐ జీవన్ తదితరులు పాల్గొన్నారు.
కా- కావట్లేదు. మీకు అందరికి పెన్షన్, ఎవరికైనా పెన్షన్లు వస్తున్న వాళ్ళు ఉన్నారా దీంట్లో? ఒక శాతం దాటిపోతేనే ఉమ్. ఊర్లో మీరే ఉంటున్నారు. బయోమెట్రిక్స్ ఒకసారి చూపిస్తారమ్మా? అయిపోయారము ల్యాండ్ అంటే మీ దగ్గర పే- మీ పేరు మీద లేదంటారా ఇప్పుడు? ఏమి మూడా? ఆ, మీరు వయసు తక్కువ ఉందంటున్నారు. అంటే మీకు భూమి ఉందంటే కొద్దిగా కష్టమే, ఎందుకంటే మీ పొలం ఎక్కడ ఉంది? అది ఈ ఊర్లోనే ఉందా? మరి ఇంత పెద్ద బిల్డింగ్ ఏంటి? ప్రైవేటా? కొద్దిగా స్పేస్ కొద్దిగా తక్కువ ఉంటుంది మీకు నెంబర్ ఆఫ్ అది అయిపోతే కొంతవరకు.